సమాజంలో ప్రస్తుతం అంతరించిపోతున్న నృత్యాలను మళ్లీ నేటి నవతరానికి అందించాలనే ఉద్దేశంతో చిన్నారులు ముందుకు వచ్చారు అని అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ్యుడు జనగామ తిరుపతి అన్నారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం ఎన్టీపీసీ పీటీఎస్ వైకుంఠపురంలోని శివాలయంలో శ్రీ బ్రహ్మశ్రీ రాంపల్లి వామన శర్మ గారు గజ్జల పూజలు నిర్వహించారు. ప్రస్తుతం విద్యార్థులంతా కళలు, నృత్యాలు నేర్చుకోవడం లేదని, తాము కొంతవరకైనా ప్రస్తుత విద్యార్థులకు నృత్యం నేర్పించడం జరుగుతుందని నృత్య ఉపాధ్యాయుడు నాగరాజు అన్నారు. పీటీఎస్ శివాలయంలో సాంప్రదాయ నృత్యాన్ని అభ్యసిస్తున్న విద్యార్థులకు మాస్టర్ నాగరాజు తల్లిదండ్రుల ఆధ్వర్యంలో వేద పండితులు బ్రహ్మశ్రీ రాంపల్లి వామన శర్మ గారు శాస్త్రోక్తంగా విద్యార్థులతో విఘ్నేశ్వరుడు, శివయ్య, నటరాజస్వామి, అమ్మవారి వద్ద గజ్జలను ఉంచి gajjela puja నిర్వహించి అనంతరం నృత్యాన్ని అభ్యసించిన చిన్నారుల కాళ్లకు గజ్జలు కట్టి శివాలయంలో స్వామివారి ముందు నృత్యాలు చేపించారు. ఈ సందర్భంగా శివాలయం ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఈరోజు 5 మంది విద్యార్థులకి కుమారి మహతి, హారిణి, సహస్ర, ఆద్య, అనన్యలకు gajjela puja చేయడం జరిగిందన్నారు. వీరందరూ ఉన్నత విద్యలు అభ్యసించాలని, అలాగే దేశ విదేశాలలో నృత్య ప్రదర్శనలు చేసి తల్లిదండ్రులకు, గురువులకు, దేశానికి మంచి పేరు తేవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ భారతదేశ సాంప్రదాయాలను కాపాడుతూ సంప్రదాయ నృత్యాలను నేర్చుకోవాలని, మన కళలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ్యుడు జనగామ తిరుపతి, అయ్యప్ప స్వాములు వేణుగోపాల్, భరత్ స్వామి, రజనీకాంత్ స్వామి, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, భక్తులు, అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తక్క తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో తై తా కిట తక తజం తత్తో తా తా కిట తక తదినకతో. నమస్కారం చేసుకో.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ మార్గశిర మాసంలో ఫస్ట్ గురువారైనటువంటి నాగరాజు ఆధ్వర్యంలో ప్రతి పిల్లలందరినీ ఒక గ్రూప్ తయారైన తర్వాత ఫస్ట్ మన శంకరుని ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఆ పిల్లల చేత ఫస్ట్ ప్రారంభోత్సవం గజపూజతో ప్రారంభమవుతుంది. ఈరోజు మన పిల్లలు ఏమై పేరు?
మహతి, హరిణి,
మహతి, హరిణి, సహస్ర, ఆద్య, అరణ్య, ఆ పిల్లల చేత ఇవాళ నూతనంగా ఫస్ట్ ప్రథమంగా గజ పూజ చేసి మన అమ్మవారి ముందు నృత్యం చేసి చాలా చక్కనటువంటి గురుగారు నేర్పించినటువంటి నృత్య దర్శనం ఫస్ట్ దేవాలయం చేసిందే చాలా ఉత్తమం.
ఆద్య,
కాబట్టి అది అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. గజ పూజ అంటే ఏంటి ఏమో తెలియదు పిల్లవాళ్ళకు. మనం గజ పూజ పిల్లలకు 21 రోజు నాడు ఏ విధంగా కాళ్ళకు పట్టీలు వేసి ఆ పొడిపొడి అడుగులు వేస్తుంటే ఒక గజ్జ చప్పుడు అవుతుంది. మీరు వినరు లేదు అంటే ఇవాళ రేపు ఆ గజ్జలు పెడతలేరు. అది జరుగుతుంటే అమ్మాయికి అమ్మవారికి అమ్మవారి యొక్క ఆసనం అన్నట్టు. పిల్లవాళ్ళంటే ఎవరు? గౌరీదేవితో సమానం. వివాహం అయితే లక్ష్మీదేవి ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి పిల్లలకు ఈ గజ్జను కూడా కాలే కట్టుకొని నృత్యం వేసుకుంటే అమ్మవారి ముందర శివతాండవం చూశారు కదా, అమ్మవారు ఇప్పుడు దుర్గామాత నవరాత్రి అప్పుడు ఏ విధంగా 10 రోజులు అమ్మవారి నృత్య దర్శనం ఏ విధంగా జరుగుతుందో అటువంటి ఆ పిల్లల చేత కూడా చక్కగా నృత్యం చేసినటువంటి ఫస్ట్ ప్రథమంగా ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ పిల్లలకు ఆ నృత్యం దంటకు చదువు కూడా మంచిగా వచ్చి మంచిగా విద్యావంతులు అయ్యి అందరూ ఐపీఎస్లు కానీ డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ చక్కగా కావాలని మేము సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనం ఇస్తున్నాము. అందరూ ఈ పిల్లలు చాలా చక్కగా ముఖంలో మంచి కళ ఉన్నది, అమ్మవారి అనుగ్రహం ఉంది. కాబట్టి వాళ్ళు చక్కగా విద్యావంతులయ్యి మంచిగా బుద్ధివంతులయ్యి చక్కగా చేసి ఏ దేవాలయంలో ఏదైనా ప్రోగ్రాం వచ్చినప్పుడు చక్కగా వచ్చి మంచిగా నృత్యం చేయాలని చెప్పేసి అని మేము మనసులో వాసిగా కోరుతూ అందరికీ సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనం ఇస్తున్నాను. హర నమః పార్వతీపతే.
హర హర మహాదేవ.
ఈశ్వర అనుగ్రహ ప్రాప్తి.